మూడు నేత్రములు కలిగిన ఆయుధము. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం.
శివాంజీ
ఎన్ని జన్మలు?
మూడు జన్మలు.
మూడు జన్మలు. త్రి అంటే మూడు. త్రిజన్మ పాప సంహారం.
అమ్మ చెప్పేదంతా మంచిగా.
ఏక బిల్వం శివార్పణం. ఒక్క బిల్వం, ఏక బిల్వం, ఒక్క బిల్వం స్వామికి సమర్పిస్తే ఎన్ని జన్మల పాపాలు పోతాయి?
మూడు జన్మలు.
మూడు జన్మలు. కానీ మేమేం పాపం చేయట్లేదు, ఎవరిని హత్య చేయలేదు, ఎవరిని కూనీ చేయలేదు, ఎవరి సొమ్ము మేము దోచుకోలేదు, మేము ఎలా పాపాత్ములం అంటే అవి కాదు పాపాలు. తెలుసో తెలియకో మన పాదం కింద ఒక రోజుకి ఎన్నో కోటి జీవాలు మరణిస్తున్నాయి. అవునా కదా? చీమ చస్తుందా లేదా? దోమను చంపుతున్నామా లేదా? పాపం అన్నాక అన్నీ పాపమే, అవునా కదా? పెద్ద మర్రి చెట్టు నరికితేనే పాపం కాదు, చిన్న మొక్కను తొక్కినా పాపమే. అంటే తెలిసి తెలియక చేసిన పాపకర్మలు, తెలిసి చేసినవి మనకే తెలుసు. అవి మన దేవుడి దగ్గర వరం అడిగితే తప్ప అది మనం తొలగించుకోలేము. కానీ తెలిసి తెలియక ఒక రోజుకి ఎన్నో మనము పాపకర్మలు చేస్తూ ఉంటాం. అలాంటిది ఒక బిల్వ పత్రం స్వామి దగ్గర సమర్పిస్తే ఏమవుతుంది? మూడు జన్మల పాపకర్మలు పోతాయి. తర్వాత కాశీ క్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం. ఎక్కడ? కాశీ క్షేత్ర నివాసంచ, కాశీలో ఉన్నంత ఫలము, నివసించినంత ఫలము, కాలభైరవుడు దర్శించినంత ఫలము.
కాలభైరవ.
కాశీ క్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం. గయా ప్రయాగే, గయా అనేది ఒక నది.